అందరికీ నమస్కారం. విపిఆర్పి ఏ విధంగా ఎంట్రీ చేయాలో ఒకసారి తెలుసుకుందాం. మనకు లాగిన్ కావడానికి ఫస్ట్ మేము ఆల్రెడీ లింక్ మీకు చేసాము. ప్రొఫైల్ ఆల్రెడీ విపిఆర్పి యాప్ మనం డౌన్లోడ్ చేసుకొని ఉంది. నేను ఆల్రెడీ లింక్ పెట్టాను ఇంతకుముందు మీకు. ఆ లింక్ ప్రకారం డౌన్లోడ్ చేసుకుంటే ప్లే స్టోర్ నుంచి వచ్చేస్తుంది. లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత మనకు you have preferred language అని అడుగుతుంది. ఎస్ అనాలి. తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. సెట్ అంటే ఇంగ్లీష్ తెలుగు రెండు వస్తాయి మనకి. ఇప్పుడు మనం ఇక్కడ సెలెక్ట్ రోల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఎస్హెచ్ యూజర్ సిఆర్పి ఉంది, వివో యూజర్ సిఆర్పి రెండు ఉన్నాయి. ఈ రెండే ఉన్నాయి కాబట్టి జీపీ కూడా ఉంటుంది కొంతమందికి. ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మనం ఎస్హెచ్జిస్ కంప్లీట్ చేసినాక వివో కంప్లీట్ చేయాలి. వివో కంప్లీట్ అయినాక GP. First SHGs select role అన్నాను. మనం అనగానే ఎస్హెచ్జిస్ అని డౌన్లోడ్ అవుతాయి. డౌన్లోడ్ అయిన దాకా అందరూ వెయిట్ చేయండి, ఎందుకంటే కొంచెం ఎర్రర్ వస్తుంది, అయినా డౌన్లోడ్ అయిపోతుంది. ఒక 5 to 15 మినిట్స్లో మొత్తం మెసేజ్ డౌన్లోడ్ అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత మనకున్న ఎస్హెచ్జిస్ అన్నీ మనకు 26th July రోజు నాటికి ఏవైతే ఎస్హెచ్జిస్ ప్రొఫైల్ కంప్లీట్ అయినాయో ఆ ఎస్హెచ్జిస్ మాత్రమే కనిపిస్తాయి, మిగతాయి కనిపించవు. సపోజ్ ఇక్కడ చూడండి, శ్రీ వాసవి మహిళా సంఘం. ఈ వాసవి మహిళా సంఘము దాని కింద శ్రీనిధి మహిళా సంఘం 0 మెంబర్స్, అంటే సభ్యులు 10 మంది ఉన్నారు. ఇప్పుడు ఏం ఎంట్రీ చేయలేదు. ఎంట్రీ చేస్తే ఇక్కడ ప్రొఫైల్ యాడ్ 10 మెంబర్స్ 10 మెంబర్స్ వస్తారు. ఫస్ట్ ఇక్కడ శ్రీ వాసవి మహిళా సంఘం చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఒక మెంబర్ ప్రొఫైల్ ఎంట్రీ చేశారు కాబట్టి ఒకటైంది. మనం క్లిక్ చేయంగానే మెంబర్స్ అందరూ ఓపెన్ అవుతారు. ప్రొఫైల్ కంప్లీషన్లోకి పైన ఈ విధంగా వస్తారు, ప్రొఫైల్ కంప్లీట్ చేయడంలో కింద ఉంటారు. సపోజ్ ఇంకో మెంబర్ తీసుకుంటున్నా, ఆ మెంబర్ని క్లిక్ చేసా, ఆమె పేరు ఆటోమేటిక్గా వచ్చింది, ఏజ్ ఆటోమేటిక్గా వచ్చింది, ఎందుకంటే మన ఆల్రెడీ ప్రొఫైల్ లోగోస్ ఎంట్రీ చేసాం వచ్చింది. ఇంటి పెద్ద ఆమెన కుటుంబ సభ్యుల, ఇక్కడ ఆమె అయితే నేను, కాకపోతే కుటుంబ సభ్యులు. ఇంటి పెద్ద ఆమె అయితే నేను అన్నప్పుడు ఆటోమేటిక్గా ఫస్ట్ ఆమె పేరు వచ్చేస్తుంది. కుటుంబ సభ్యులు అయితే వాళ్ళ పేరు టైప్ చేయాల్సి వస్తుంది మనకు. ఆమె నేనే కాబట్టి వచ్చేసింది ఇక్కడ. తర్వాత వార్డు మెంబరు, వాళ్ళ వార్డు సంఖ్య ఎంతమంది కొట్టినా మనం వచ్చిన వార్డు, సోషల్ కేటగిరీ, ఇతర వెనుకబడిన వాళ్ళైతే ఎవరు, వాళ్ళ క్యాస్ట్ ఆల్రెడీ కొట్టింది ఉంది కాబట్టి తీసుకోవడానికి రాదు. ఇది మనకు ప్రొఫైల్ యాప్ నుంచి వచ్చింది. ఫారెస్ట్ రైట్ యాక్ట్ బెనిఫిషరీ కాదు మెను. అదర్ కేటగిరీ, దయచేసి ఏమైనా కేటగిరీస్ అది ఉంటే ఎంచుకోమన్నది, దయచేసి ఎంచుకోండి. మహిళా యజమాని కుటుంబం, ఒంటరి నిరుపేద మహిళ, ఏది లేదు.
ఓకే, తర్వాయి ఇక్కడ చూడండి, వాళ్ళకున్న ఎంటైటిల్మెంట్స్ ఏమేమి ఉన్నాయి. జాబ్ కార్డ్ ఉందని కొట్టాము ఇంతకుముందు. ఇది గతంలో కొట్టిన డేటా మనకు డిస్ప్లే అవుతుంది. దీనికి మనం ఏం చేసేది లేదు, ఏదైనా యాడ్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. ఇక్కడ సపోజ్ ఇవన్నీ ఉన్నాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కొత్త ఇల్లు శాంక్షన్ అయింది, అది టిక్ చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ అయింది, టిక్ చేసుకోవాలి. వైకల్య పెన్షన్ శాంక్షన్ అయింది, టిక్ చేసుకోవాలి. ప్రధానమంత్రి జనధన యోజనలో వాళ్ళు వచ్చారు, టిక్ చేసుకోవాలి. అటల్ పెన్షన్ యోజన ఉంటే చేసుకోవాలి. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ వస్తే, బీడీ వర్కర్ పెన్షన్ వస్తే కొత్తగా యాడ్ అయినా టిక్ చేసుకోవాలి. మనం ఉన్న ఏం చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ సబ్మిట్ చేసుకోవచ్చు. కానీ ప్రతి మెంబర్ని ఓపెన్ చేయాలి, సబ్మిట్ చేయాలి. ఏదైనా సభ్యురాలకి ఏదైనా యాడ్ అయితే మాత్రం మనం ఇక్కడ చేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు, యాజ్గా సబ్మిట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పని మనకు తగ్గింది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఇక్కడ మనకు చాలా ఈజీగా వరకు పాతైంది అట్లనే ఉంటాయి, టిక్ చేసినాయి. కొత్తగా ఏదైనా స్కీమ్ వాళ్ళకి శాంక్షన్ అయితే ఆ స్కీమ్ని మాత్రమే టిక్ చేస్తాం. ఇక్కడ ఏం శాంక్షన్ కాకపోతే సబ్మిట్ అంటాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రొఫైల్ ఆటోమేటిక్గా సెకండ్ మెంబర్ ఇక్కడ కంప్లీట్ వచ్చేసింది. నెక్స్ట్ థర్డ్ మెంబర్, ఎందుకంటే నీ మెంబర్లు అన్నీ ఏం కొత్తగా అప్డేట్ కాలేదు కాబట్టి డైరెక్ట్ చేసేస్తున్నాను. మళ్ళీ సార్ డైరెక్ట్ చేస్తున్నాను అనుకోకండి, మీరు కూడా అన్నీ ఏం అప్డేట్ కాబట్టి డైరెక్ట్ చేసేయచ్చు. ఇట్లా ఉన్నాయి చూసుకోవాలి. యోజన ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ టిక్ చేసుకోవాలి.
అక్కడ ఓపెన్ చేసి సబ్ యాక్టివిటీస్ వస్తాయి. ఈ విధంగా మనం ఎంట్రీ చేసేస్తాం. ఈ విధంగా 10 మంది ఎంటర్ అయినాక పెండింగ్ ప్రొఫైల్ స్కీమ్లో ఎంటర్డ్ ప్లాన్స్, మనకు వాళ్ళకి ఏమైనా ప్లాన్స్ కావాలంటే ఇక్కడ మనకు ర్యాంక్ స్కీమ్స్ ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఇక్కడ నో అన్నీ జీరో వచ్చాయి చూడండి. మనం ఏం ప్లాన్స్ కావాలని ఎంట్రీ చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్గా ఎస్బిఎం మనకి ఇక్కడ విజయవంతంగా ధృవీకరించబడింది, ఏం లేవు ఇక్కడ. కాబట్టి మనకు కావాలని ఏం పెట్టలేం కాబట్టి ప్లాన్స్ ఏం రాలేవు. ర్యాంకింగ్ కూడా చేయడానికి ఏం లేదు, ఎందుకంటే మనకు ఏమైనా స్కీమ్స్ ఎంట్రీ చేస్తే ఇది వస్తుంది. స్కీమ్స్ ఏం ఎంట్రీ చేయలేదు కాబట్టి 11 మెంబర్స్ ప్రొఫైల్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, download summary, submission of entitlement plan to VO, request for resubmission. ఇక్కడ చూడండి మీరు, మనం ఇక్కడ చూసుకుంటే డౌన్లోడ్ అవుతుంది ఏమేమి ఎంట్రీ చేసామనేది. మొత్తం సభ్యులు ఉన్నారు, వాళ్ళకి ఏమి మన ఎస్ఎస్ సమ్మరీ ఏం లేదు, మనం చేసింది ఏం లేదు కాబట్టి సేవ్ మనం జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్ ఉంది, కొత్తగా వచ్చింది, ఆప్షన్ క్లిక్ చేసుకోండి. సబ్మిటెడ్ ఎంటైటిల్మెంట్ ప్లాన్ ఇక్కడ చూసుకుంటే సిఆర్పి వివో నుండి కామెంట్, ఏమైనా కామెంట్ ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు. SHG not function, SHG profile and plan completed. అర్థం చేసుకోండి, ఏమైనా సంఘాలు నడవని వస్తే డైరెక్ట్ మనం ఏం కొట్టకుండా ఎస్హెచ్జి not functioning అని సబ్మిట్ చేసేయచ్చు. Move to urban area fix చేసి పంపించవచ్చు. ఎస్హెచ్జి not phone అంటే లేకపోతే లేదని కొట్టచ్చు. SHG profile and plan complete అయినప్పుడు ఇది సెలెక్ట్ చేసుకోవాలి, సమర్పించాలి. ఇప్పుడు వివోకి విజయవంతంగా సమర్పించబడింది. ఇక్కడ చూడండి, సమర్పించిన తర్వాత ఆ ఎస్హెచ్జికి ఇట్లా రైట్ టిక్ మార్క్ వస్తుంది. ఇట్లా వస్తే సబ్మిట్ చేసినట్ల, లేకపోతే కానట్ల. ఇట్లా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ వివోలో ఉన్నటువంటి అన్ని ఎస్హెచ్జిలు కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత మనం బయటకు వెళ్ళొచ్చు మళ్ళీ, లేకపోతే ఇంట్లోకి రావచ్చు. పాత్రను మార్చుకోండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ పాత్ర మార్చుకొని క్లిక్ చేయని కింద మనకి వివో యూజర్ని మార్చుకోవచ్చు, సెలెక్ట్ రోల్. కానీ అన్ని ఎస్హెచ్జిలు కంప్లీట్ చేసిన తర్వాతనే వివో కొట్టుకోవాలి, లేకపోతే ఇక్కడ ఏమవుతుంది 0/0 అంటే ఎస్హెచ్జిస్ కంప్లీట్ అయితే మనకి ఇది ఓపెన్ అవుతుంది, లేకపోతే కాదు.
ఓకేనా? దయచేసి జీరో ఉన్నప్పుడు మనం సబ్మిట్ చేయకండి, అన్నీ కంప్లీట్ చేసినాక సబ్మిట్ చేయండి. ఈ విధంగా మనం విపిఆర్పిలో బుక్ కీపర్ లాగిన్లో మీన్స్ విఓఏ లాగిన్లో మొబైల్ నందు మన విపిఆర్ ప్లాన్స్ ఎంట్రీ చేయాలి. ఫస్ట్ అన్ని ఎస్జి ప్రొఫైల్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత వివో ప్రొఫైల్ కంప్లీట్ చేయాలి. అంటే వివో ప్రొఫైల్ కూడా కన్సల్టేషన్ చేసుకోవాలి. వివో లెవెల్లో పీజీఎస్ఆర్డి, ఎస్డిపి మనకు ప్లాన్స్ సపరేట్ వస్తాయి, వాటిని కూడా కన్సల్టేషన్ చేసి జీపీ సబ్మిట్ చేయాలి. జీపీ సబ్మిట్, జీపీ కన్సల్టేషన్ చేసిన తర్వాత మనం ప్రింట్ తీసి జీపీకి మనం పంపించాలి, గ్రామ సభలో పెట్టాలి. ఇదండి విపిఆర్పి. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. విపిఆర్పి ఈ విధంగా ఎంట్రీ చేయొచ్చు, చాలా ఈజీగా ఉంది, మనకు అన్ని యాక్సెస్ ఉన్నాయి. ఇది ఎందుకంటే మేరీ పెన్షన్ లేకుండా ఇది ఓపెన్ అవుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా సిబ్బంది దీన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.